కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Chandragiri Nagar, Jagadgirigutta bus stop, Bhagat Singh Nagar, Padmanagar, ring road, Subhash Nagar, last bus stop, Sanjay Gandhi నగర్లలో నిర్వహించిన స్ట్రీట్ కార్నర్ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గం ఇన్ఛార్జి కోలన హనుమంత్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డి గారితో కలిసి పాల్గొన్న సునీత మహేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు కూన శ్రీనివాస్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కందాళి జ్యోత్స్నా శివారెడ్డి, ఏటీఎం నర్సింగ్రావు, పద్మ, పూలమ్మ, తులసి తదితరులు పాల్గొన్నారు.
చేసి మహేందర్ రెడ్డి గారు రెండు మాటలు మినిస్టర్ చేసి చాలా అనుభవం ఉన్నవాళ్ళు, మన మనకి ఇక్కడ బాగా పరిచయం ఉన్నవాళ్ళు, ఎప్పుడు పిలిస్తే దగ్గరలో ఉంటారు సిటీలోనే. అట్టటోళ్ళు మనం గెలిపిస్తే బాగుంటుంది, మీ పనులన్నీ అవుతాయి. దయచేసి మీ అందరూ కూడా పదమూడో తారీఖు అందరూ కష్టపడి ఐదు రోజులు అమ్మను భారీ మెజార్టీతో గెలిపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పడుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ ని చూస్తున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఏం అభివృద్ధి చేయలేదు, స్టేట్ గవర్నమెంట్ కూడా ఏం అభివృద్ధి చేయలేదు గతంలో. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ని అవకాశం ఇస్తాము, ఈ పది సంవత్సరాలు కాంగ్రెస్ కి అవకాశం ఇస్తామని ఇప్పటి నుంచే అంటున్నారు. కాబట్టి బ్రహ్మరథం పడుతున్నారు. ఇంతమంది చూస్తుంటే మీకు మీకే ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి దగ్గర కూడా చాలా మంది వస్తున్నారు. కాబట్టి మీరందరూ ఏడ చూసినా కూడా ప్రతి ఒక్కరు మనకే ఆరతులు ఇస్తున్నారు. గౌడ్ గారికి, భూపతి రెడ్డి గారికి, హనుమంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న వేదిక పైన పెద్దలందరికీ, నా మాజీ కార్పొరేటర్ వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ ఉన్న నాతోటి మహిళా సోదరు వాళ్ళందరికీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకి, నాలుగైదు రోజులు అయితే అయిపోతుంది. మీరందరూ మీరు ఈ నాలుగు రోజులు నా కోసం పనిచేస్తే మీకు ఐదు సంవత్సరాలు మీకోసం నేను పనిచేస్తానని మీకు కోరుతున్నా. కాబట్టి ఏ సమస్యలున్నా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలంటే ఒక మనిషి కావాలి, ఒక గెలిచిన మనిషి కావాలి. గెలిచిన మనుషులు మనకి ఎమ్మెల్యే లాస్ట్ టైం మీరు ఓడగొట్టినారు కాబట్టి ఇప్పుడు మాత్రం మనిషికి తీసుకెళ్తా. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారెంటీలు మహిళలకు ఒక మంచి వరం ఏంటంటే మహిళా బస్ ఒకటి, గ్యాస్ పథకం ఒకటి. మొన్న రాహుల్ గాంధీ గారు ఒక వరం ఇచ్చిండ్రు, పాంచ్ న్యాయం అనేది. అల్ల కూడా లక్ష రూపాయలు మహిళలకు ఒకటి, ఒక లక్ష రూపాయలు సంవత్సరంకి ఒక లక్ష పేద మహిళకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇంకొకటి కేంద్ర ప్రభుత్వంలో సగం ఉద్యోగాలు మన మహిళలకే, అంటే వందల యాభై మనకే వస్తున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు మనకిచ్చినారు. ఇంకా చాలా ఉన్నాయి స్కీమ్లు, చెప్పుకుంటే చాలా అవుతున్నాయి. ఇంకా మనకు టైం కూడా లేదు. రైతు చనిపోతే రైతుకు కూడా ఇరవై ఐదు లక్షలు రైతు మనకి బీమా, యువకులకి ఉద్యోగాలు కానీ ఇంకా వేరే అన్ని స్కీమ్స్ చాలా ఉన్నాయి. మీరందరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, పాంచ్ న్యాయ్ అని కొడితే గూగుల్లో వస్తుంది. అవన్నీ మీరు చూసుకొని దయచేసి అందరు స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్లో మీరు పాలు పంచుకోవాలి. ప్రతి ఒక్కరు భాగం పంచుకొని అన్ని స్కీమ్లు యూటిలైజ్ చేసుకోవాలి. నా సహకారం.